అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త, మంత్రి ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, పెన్షన్దారులందరికీ గుడ్ న్యూస్ చెప్తూ మనకి మంత్రి కీలక ప్రకటన చేయడమే జరిగింది. ముఖ్యంగా ఎన్నో ఏళ్ల కల నెరవేరుస్తూ మనకి మంత్రి అయితే ఈ ప్రకటన చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్ల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి కేంద్ర మంత్రి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా మన విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ అయితే మనకి పెన్షన్దారుల సమస్యలపై మనకి మంత్రి దృష్టికి తీసుకెళ్లడమే జరిగింది. ముఖ్యంగా పదవి విరమణ చేసిన వేల మంది ఉద్యోగులు తక్కువ పెన్షన్తో జీవితాన్ని కొనసాగిస్తున్నారని చెప్పడమే జరిగింది. ముఖ్యంగా పెన్షన్ పెంపు చేయాలి, చెల్లింపులు వేగవంతం చేయాలని చెప్పి మంత్రికి చెప్పినట్టుగా చూస్తున్నాం. మొత్తంగా మనకి పెన్షన్ అయితే చెల్లింపులు అయితే వేగవంతం చేస్తామని చెప్పి, అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా జీవితకాల కల అయినటువంటి ఈ యొక్క ఏడు వేల పెన్షన్ కూడా మనకి అందిస్తామని చెప్పి మనకి మంత్రి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఈపీఎస్ తొంభై ఐదు ఆందోళన కమిటీ నుంచి మనకి ఈ యొక్క విజ్ఞప్తి పోయిన నేపథ్యంలో మంత్రి దీనిపై ప్రకటించడమే జరిగింది. ముఖ్యంగా ఇది భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎనభై లక్షల మంది పెన్షనర్స్కి అయితే ప్రయోజనం అయితే చేకూరుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice date one.